Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. మన ఛానల్ని కంటిన్యూగా అయితే చూసేయండి. వ్లాగ్స్ అన్నీ కూడా పెడుతున్నాను, కానీ ఎవరూ చూడట్లేదండి. వీడియోస్ అయితే చూసి ఒక లైక్ అయితే చేయండి, మంచి సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మేమైతే మూవీకి అయితే వెళ్తున్నామండి. రీ రిలీజ్ అయిన చిరంజీవి మూవీ కొదమసింహ మూవీకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడైతే ఈ ఏరియా అంతా కూడా మీకు ఇంతకుముందు వ్లాగ్స్లో చెప్పానండి. మేము వచ్చేసి నావలూరు సైడ్ అయితే వెళ్తున్నాము. మాయాజల్ మూవీ థియేటర్కి చూసేయండి.
బీచ్ బీచ్ మొత్తం
మాయాజల్ కార్ వస్తుంది.
ఏమో ఏంటి సినిమా
పవన్ కళ్యాణ్ సినిమా మనం ఏం సినిమా చూసింది? నువ్వు రా. ఇంక ఇక్కడైతే బైక్ అయితే పార్క్ చేసి మేము లోపలికి అయితే వెళ్తున్నామండి. లోపల ఎలా ఉంది ఏంటి అనేది చూసేయండి. ఇంతకుముందు వ్లాగ్లో నీట్గా చూపించలేదు, ఇప్పుడైతే చూసే. ఇటురే
ఎందుకు మొత్తం
బీచ్కి ఏం అవసరం లేదు.
ఎక్కడికి మా నాన్న టికెట్స్ మా ఇంట్లోకి ఆడుకుంటాం. ఏముంది ఆడుకోతా.
ఇక్కడైతే హాల్స్ అయితే చూసారు కదండి. లోపలికి వెళ్ళగానే హాల్స్ అయితే సూపర్ ఉన్నాయి. పిల్లలు ఆడుకోవటానికి కూడా గేమ్స్ అనేవి కూడా ఉన్నాయన్నమాట. మేమైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, షాప్లోకి అయితే వెళ్ళి కొన్ని థింగ్స్ అయితే చూసామండి. చాలా కాస్ట్ అనిపించాయి.
ఇంక ఇక్కడైతే మూవీ థియేటర్లోకి అయితే వెళ్తున్నామండి. మాకేంటంటే ఈ మధ్య ఎక్కువ వాళ్ళకి ఏ సినిమాకైనా ఎలా ఉంటుందా లేదా అని అదొక భయం అయితే వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ వెళ్ళి అడిగొచ్చారండి. వెళ్ళి కనుక్కుంటే లేదు పిల్లలకు కూడా ఎలా ఉంది అన్నారు. అందుకని మళ్ళీ వెళ్ళిన తర్వాత 2 టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడైతే హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. 15th అనమాట నెంబర్ వచ్చేసి. మేము వెళ్తే అసలు ఎవరూ లేరండి, జనము ఎంత తక్కువ ఉన్నారో. ఇంత ప్రయారిటీ ఇస్తారా తెలుగు సినిమాలకి తమిళనాడు వాళ్ళు అని అయితే అనిపించింది. ఆ మూవీకి అయితే వెళ్ళాం కానీ ఎవరు జనం లేకపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాము.
చిరంజీవి సినిమాకి వచ్చాం. ఏంది వచ్చా
మేము అనుకున్న మూవీ చూడలేకపోతున్నామే అని అనిపించింది. ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా తను వచ్చేసి చెప్పారనమాట, మీ మూవీకి వచ్చేసి 10 మెంబర్స్ టికెట్ తక్కువ ఉన్నారండి, మీ మూవీ వేస్తామో లేదో చెప్పలేము, తమిళ మూవీకి వెళ్తారా అన్నారు.
మూవీ కోసం వెయిట్. చిరంజీవి మూవీ. ఏ మూవీకి వచ్చాం?
అందుకని చెప్పేసి నాకైతే ఇష్టం లేదండి, మూవీ టికెట్స్ పోయినా పర్లేదు తమిళ మూవీ అయితే నేను చూడను అన్నాను. ఇంకా కాకపోతే పిల్లలు ఏంటంటే తమిళ అయినా తెలుసు.
మా చిన్నోడు ఆడికొచ్చినా గోలే.
మనం వస్తారన్న టైం రెండింటికి. మన నలుగురమే.
chennai లో వాళ్ళు ఎవరు చూస్తారు సినిమా? chennai లో వాళ్ళు ఎందుకు చూస్తారు మన తెలుగు సినిమా?
ఎందుకు ఎందుకు రారు?
ఎక్కడో తక్కువ కదా.
ఇక్కడ కాదు.
రెండు సింహం దాటొచ్చాము కదా.
చిరంజీవి సినిమాకి మేము నలుగురమే వచ్చాం చూడటానికి, ఇంకెవరూ రాలేదు. తమిళనాడు స్పెషల్, తమిళనాడులో స్పెషల్ అన్నమాట అది.
ఇంక ఇక్కడైతే సినిమా వెయ్యక ముందనమాట ఇలా కొన్ని పిక్స్ అయితే దిగానండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది అసలు అయితే కామెంట్ చేయండి.
కాంబో
ఇంకా ఇక్కడైతే సినిమా కోసం చాలా వెయిటింగ్ అనమాట.
ఇలా
ఇలా కొన్ని రీల్స్ అయితే తీసుకొని పిక్స్ అయితే తీసుకొని కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యాము. ఆలోపు మేము సినిమా వేయట్లేదు అని షాక్ ఇచ్చారు.
దారుణం, తెలుగు వాళ్ళు సినిమాకి వస్తే తెలుగు సినిమా వేసే జనాలు కూడా లేరు.
సర్లే.
తమిళ సినిమాకి వెళ్తున్నాం. స్క్రీన్ 4లో తమిళ సినిమాకంట వెళ్తున్నాం. చిరంజీవి సినిమా అనుకొని ఆశగా వచ్చాం.
ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా అప్పుడే వెళ్తున్నాం.
ఇంద్ర జనమే లేరు.
ఫస్ట్ నువ్వు ఇట్రా, నేను
tamil సినిమా చూసే జనం కూడా లేరు.
ఇది కూడా పెద్దగా ఏం లేదు, ఒక 10 మంది బుక్ అయింది.
ఇదిగో 10 మెంబర్స్ అంట.
ఇంక ఇక్కడైతే తమిళ సినిమా చూడమని పంపించారండి.
హాల్ మాత్రం
ఇక్కడ కూడా మెంబర్స్ అయితే లేరు. ఇంకా మాకైతే తెలుగు సినిమా వేస్తున్నారని చెప్పారు, అందుకని వెళ్తున్నాము.
మా సినిమా మేము చూడటానికి వెళ్తున్నాము.
నా ఫేస్లో హ్యాపీ చూసారా అండి. మన తెలుగు సినిమా అంటే మనకెంత బ్రైట్నెస్ అయితే వస్తుందో అలానే మేమైతే సినిమా చూడటానికి అయితే వచ్చేసామండి.
అమ్మయ్య, ఇప్పుడు హ్యాపీ మా సినిమా మేము చూడటానికి వచ్చాం.
చాలా హ్యాపీ అనిపించింది. అనుకున్న సినిమా అయితే చూసేసాము. మీరు కూడా చూసారా లేదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పాప్కార్న్ తీసుకొని సినిమా అయితే చూడటానికి అయితే రెడీ అయిపోయామండి. సినిమా హాల్ అయితే చూసారు కదా, సినిమా హాల్ అయితే బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే ఫస్ట్ కొంచెం డిసప్పాయింట్ అయ్యాము, తెలుగు మూవీ వేయట్లేదు అనగానే. ఇక్కడైతే చూసినందుకు చాలా హ్యాపీ అనిపించింది. మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు కూడా చూసారా లేదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మన తెలుగు మూవీ కొదమసింహం చిరంజీవి మూవీ అయితే చూసి వచ్చేసామండి బయటికి. మా హ్యాపీనెస్ అయితే చూసారు కదా, మేము అనుకున్న సినిమా అయితే సక్సెస్ఫుల్గా చూసి బయటకైతే వచ్చేసాము. ఇంకా వచ్చే దారిలో ఇంక ఇవన్నీ అయితే కనిపించాయండి, గాజ్ ఐటమ్ ఇవన్నీ కూడా అంటే చాలా బాగా అనిపించాయి. అందుకని చెప్పేసి చిన్న క్లిప్పింగ్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఇలా అల్లినవి ఎప్పుడో అప్పట్లో చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. ఓకే అండి, మీ అందరికీ ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? మీరు కూడా మూవీ చూసారు లేదని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. అంటే take care, bye bye, thank you for watching.